ఫ్యాన్ గొల్లు కూడా ఏంటన్నాడు?
మూడు వేలు ఇస్తాను అన్నాడు.
మరి ఇప్పుడు ఎంత ఇస్తున్నాడు?
ఆ రెండు వేల రెండు వందలు అంట గొల్లు గొడు.
ఏ సరిపోదా?
ఏ అలా సరిపోద్ది?
ఆస్తులు ఆడు ఆస్తులు మొత్తం ఆస్తులు రాయిచ్చమంటావు నీకు?
ఎందుకంటే నాకు మూడు వేలు ఇవ్వాలి గొల్గొని.
మూడు వేల రూపాయలా? ఆడి ఫోన్ నెంబర్ ఇస్తున్నా, ఫోన్ చేస్తావు ఏంటి?
ఫోన్ చేస్తాను గొల్గొని.
చేస్తున్నావు. ఫ్యాన్ గొల్లు కూడా ఏంటన్నాడు?
మూడు వేలు ఇస్తాను అన్నాడు.
మరి ఇప్పుడు ఎంత ఇస్తున్నాడు?
ఆ రెండు వేల రెండు వందలు అంట గొల్లు గొడు.
ఏ సరిపోదా?
ఏ అలా సరిపోద్ది?
ఆస్తులు ఆడు ఆస్తులు మొత్తం ఆస్తులు రాయిచ్చమంటావు నీకు?
ఎందుకంటే నాకు మూడు వేలు ఇవ్వాలి గొల్గొని.
మూడు వేల రూపాయలా? ఆడి ఫోన్ నెంబర్ ఇస్తున్నా, ఫోన్ చేస్తావు ఏంటి?
ఫోన్ చేస్తాను గొల్గొని.
చేస్తున్నావు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది Eenadu twenty fourth May two thousand nineteen and here మన నవ ముఖ్యమంత్రి జగన్ గారు ఇచ్చిన నవరత్నాలు పథకంలో ఎనిమిదవది వృద్ధులకు పింఛన్లు పెంపు. ఎంత? వృద్ధులకు అరవై అరవై ఐదు నుంచి కాదు, అరవై ఏళ్ల నుంచే పింఛన్ మొత్తాన్ని మూడు వేలకు పెంపు. ఎంత? త్రీ థౌజండ్కి. కానీ ఈరోజు చేసిన ప్రమాణ స్వీకారంలో ఆయన చెప్పింది two thousand two fifty rupees. ఎంత? రెండు వేల రెండు వందల యాభై రూపాయలు. పదవి రాకముందు ఒక మాట, పదవి వచ్చాక ఇంకో మాట. ఈ విధంగా ప్రజల్ని మభ్యపెట్టి మొదటి రోజే ప్రమాణ స్వీకారం రోజే నవరత్నాల్లో ఒక రత్నం ఎగరగొట్టారు. దీన్ని బట్టి అర్థం చేసుకు.
జగన్ గెలిచాడు, ఓకే. అయితే ఏంటి ఇప్పుడు మేము ఓడిపోయాము అని మేము ఒప్పుకోము, ఏదో రోజు మాకు వస్తుంది, ఓకే, అప్పుడు మేము చెప్తాం. కానీ ఒకటి చెప్పేది ఏంటంటే, pawan kalyan వీడియోస్కి ఎవరు చేసినా సరే కానీ ఎలాగంటున్నారు, లేదా కాలు చెప్పు చూపిస్తున్నారు. ఎరా pawan kalyan మీకు పకోడీలా కనపడుతున్నాడా? pawan kalyan వీడియోస్కి ఎవడైనా కాలు చూపించి చెప్పు చూపించాడు అనుకో, నా కొడక నరికేస్తాను. ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడుచుకోండి, అర్థమైందా? మీ జగన్ని మీ వనం, మా హీరోయిన్ మాకు అనొద్దు, ఓకే? మీ నోరు మీరు కంట్రోల్లో పెట్టుకోండి, మీ మేము కంట్రోల్లో పెట్టుకుంటాం. అయినా చెప్పు చూపిస్తారంటారా మీ జగన్? మీరు చూపిస్తే ఊరుకుంటారా? మరి ఎందుకురా, ఎందుకు రెచ్చిపోతున్నారా? ఏళ్ళు ఇలాగ ఇలాగ అంటున్నారు, కాలు తొక్కే తొక్కండి, రండి రండి. నా కొడక నీ కాలు ఎది చూపించే చూడు, నరికేస్తాను నాకు ఎదురుపడ్డా ఉంటే. మాలియా వస్తారా? ఇక్కడ చచ్చావు కువైట్లో నీ శవం కాదు కానీ ఇంటికి కూడా వెళ్దు ఇండియాకి. మూసుకుని కూర్చో, that's better for you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే.